నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పందెం కట్టే పందెం రాయళ్ళు కొంత నిశ్శబ్ద వాతావరణానికి అవకాశం కల్పిస్తున్నారు. చాలామంది ఎన్నికల తర్వాత కూటమిలో నాయకులందరూ కూడా దూకుడు పెంచారు, విపరీతమైన దూకుడు. పందాలు కడితే పందాలకు ఎదురొచ్చి మేము పందాలు కడతా అన్న వాళ్ళు తక్కువ సంఖ్యలో కనిపించిన నేపథ్యంలో గత రెండు మూడు రోజుల నుండి టీడీపీ కూటమిలో పందాలు రాయళ్ళు జోరు తగ్గిందని చెప్పాలి. ఎందుకు ఆల్ ఆఫ్ the సడన్గా స్టాక్ మార్కెట్ ఒకేసారి హై లెవెల్కి వెళ్ళి ఒకేసారి అలా డౌన్ ఫాల్ అయ్యి పడిపోతుందో, ఒకేసారి కూటమిలో ఉన్న పందెం రాయళ్ళు ఒకేసారి డౌన్ ఫాల్లోకి వచ్చారంటే ఏదో లెక్కలు తేడా వస్తున్నట్టు గమనించారా? సర్వేలన్నీ కూడా వేరే పార్టీకి సర్వేలు ఉంటే కూటమి అధికారంలోకి వస్తుందా రాదా అనేది సందిగ్ధ వాతావరణంలో కొనసాగుతున్నారా అంటే ఖచ్చితంగా అలాంటి వాతావరణం ఉంటేనే పందెం రాయలు ముందుకు రాకపోవచ్చు అనేది ఒక సబ్జెక్ట్. కొంతమంది ఎంపీలు ఎవరు గెలుస్తారు, ఎమ్మెల్యేలు ఎవరు గెలుస్తారు అని దాని మీద కొంతమంది లెక్కలు కట్టి పందాలు కడుతున్నారు టీడీపీ వాళ్ళు. అదేవిధంగా మరికొంతమంది ఖచ్చితంగా కూటమి అధికారంలో రాబోతుంది, కూటమి గెలుపు తథ్యం అని చెప్పి కొంతమంది అంటున్నారు. మరి అది జరిగితే పందెం రాయలు ఇంకా వేగం పెంచాలి కదా, ఎందుకు ఒకేసారి వేగాన్ని తగ్గించుకున్నారు? కారణాలు ఏంటి? డౌట్లో ఉన్నారా? మరో పక్క వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే దూకుడు పెంచి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుపు వైఎస్ఆర్సీపీ అని చెప్పి అంటున్నారు బొత్స సత్యనారాయణ గారు. మరి అటు వేగం పెరిగింది వైఎస్ఆర్సీపీకి. టీడీపీ కూటమిలో ఎవరు కూడా పందెం రాయ పందెం కట్టేవాళ్ళు ముందుకు వచ్చే అవకాశాలు తక్కువగా కనబడుతున్నాయి. ఏంటి వాళ్ళకున్న డౌట్స్ ఏంటి? గ్రౌండ్ లెవెల్లో పార్టీ మొత్తం అన్ని రకాలుగా బూత్ లెవెల్లో తెప్పించుకున్నారు సమాచారాన్ని, బూత్ లెవెల్లో కూడా సరిగ్గా పోలింగ్ జరగలేదా అనేది గుర్తించినట్టున్నారు. లక్షల రూపాయలు పెట్టి నష్టపోతామని చెప్పి ఒక డైలమాలోనే టీడీపీకి ఎవరు పందెం కట్టే పరిస్థితి కనిపించలేదని చెప్పి తెలుస్తుంది. మరి పందెం రాయళ్ళు ఇప్పటికే లక్షలు ఒకటికి రెండు, రెండుకి మూడు అని అట్లా రకరకాల లెక్కలేసుకుంటూ ఇచ్చే పనిలో ఉన్నారు. మరి కూటమి ఒక్కసారికి ఎందుకు కుదేలయ్యింది, ఎందుకు డౌట్స్లో డౌట్లో పడింది? మరి వైఎస్ఆర్సీపీ జోష్ అయితే ఎక్కడ కూడా తగ్గట్లేదు. పోలింగ్ తర్వాత కొంచెం స్లోగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ తర్వాత కేడర్లో కొత్త ఉత్సాహం వచ్చింది. సర్వేలన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వచ్చాయి. ఈ నేపథ్యంలోనే టీడీపీ కూటమిలో ఉన్న అభ్యర్థులు అవ్వచ్చు, అనుచరులు అవ్వచ్చు, అభిమానులు, సానుభూతి పరులు అవ్వచ్చు, పందాలు తగ్గించుకునే పనిలో ఉన్నారు. అంటే వీళ్ళకి ఒక లెక్క ఉందా? ఆ లెక్కతోనే పందాలు తగ్గించుకుంటున్నారంటే అదే జరుగుతుందని చెప్పి ఒక టీడీపీలో ఒక ముఖ్య నాయకుడు అన్నారు. కాబట్టి ఈ పందెం రాయలు జోరు తగ్గడం దేనికి సంకేతం? అంటే అధికారం రావడం రావడం లేదనేది టీడీపీ కూటమి ఏమైనా నిశ్చయించుకున్నారా? ఎన్ని ప్రయత్నం చేసిన ప్రజలు వైఎస్ఆర్సీపీ పట్టం కట్టారు కాబట్టి పోటీ చేసి ఈ బెట్టింగ్లు కడితే నష్టపోతుందని చెప్పి గ్రహించారా? మరి ఎందుకు ఒకేసారి స్లో అయ్యారు టీడీపీ కూటమి బెట్టింగ్ రాయళ్ళు? కారణాలు ఏంటనేది చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.